నేటి సమాజంలో మనిషి ధనానికి చాలా ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉన్నాడు. ఎందుకంటే ధనం అనేది మనిషికి చాలా విలువైనది, చాలా అవసరమైనది. అయితే దీనికన్నా విలువైనది మానవ జీవితంలో మరొకటి ఉంది. అదేంటంటే సమయం. ధనం పోయినా కొన్నిసార్లు నువ్వు సంపాదించుకోవచ్చేమో, కానీ సమయాన్ని పోతే నువ్వు తిరిగి సంపాదించుకోలేవు. ఈ రోజుకి చాలామంది మనుషులు చనిపోయేటప్పుడు వారి జీవితంలో ఒకే బాధతో చనిపోతున్నారు. ఏంటంటే నా జీవితంలో నేనేమి సాధించకుండా చనిపోయాననేటువంటి బాధతో చనిపోతున్నారు. బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తి ఇలానే చనిపోయాడు. అతని పేరు సంసోన్. సంసోన్ దేవుని యొక్క ప్రణాళికలో, దేవుని యొక్క ఉద్దేశాల్లో ఈ యొక్క భూమి మీదకి వచ్చాడు. అయితే రావడమైతే వచ్చాడు, కానీ దేవుని చిత్తానుసారమైనటువంటి జీవితాన్ని జీవించకుండా తన యొక్క సమయాన్ని వ్యర్థంగా పాడు చేసేస్తూ చివరికి నేను ఏమీ సాధించకుండా దేవుని యొక్క ప్రణాళికలో ఉద్దేశాలు నెరవేర్చుకున్నానే చనిపోతున్నాననేటువంటి బాధతో సంసోన్ చనిపోయాడు. మరి ఈ మాటలు వింటున్నటువంటి నీ జీవితంలో ఎన్నో సంవత్సరాలు నీ జీవితంలో గడుస్తున్నాయి. ఏమైనా నీ జీవితంలో సాధించావా? నీ సమయాన్ని ఇంకా వ్యర్థంగా పాడు చేసేసావా? చరిత్రలో ఎంతోమంది గొప్ప గొప్ప వ్యక్తులు వారి సమయం చాలా విలువైనదని చెప్పేసి గ్రహించి విలువైన వాటి కోసం వారి యొక్క సమయాన్ని వెచ్చించారు. ఈ రోజున వారి సమయం కొనాలన్నా చాలా విలువ పెట్టి కొనేటువంటి స్థితిలోకి వారు వెళ్ళిపోయారు. మరి ఈ మాటలు వింటున్నటువంటి నీ జీవితంలో ఇంకా నీ సమయాన్ని వ్యర్థంగా పాడు చేస్తున్నట్లయితే కనుక నీ యొక్క అలవాట్లు, నీ యొక్క ఇష్టాలను మార్చుకుంటే నీ జీవితాన్ని నువ్వే మార్చుకుంటావు.